జై శ్రీరామ్. నా హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్. ఈ మధ్య సూసైడ్ చేసుకోవడాలు, యాక్సిడెంట్ జరగడాలు చాలా ఎక్కువైపోయినాయి. యువత చాలామంది చనిపోతున్నారు. మన హిందూ సమాజం చాలామందిని కోల్పోతున్నాము సూసైడ్ ద్వారా. నా ద్వారా ఒక చిన్న మెసేజ్. చాలామంది కొంతమంది పిల్లలు చెడ్డ అలవాట్లకు పడి బెట్టింగ్ కానీ, లోన్స్ కానీ, మరి మటకా కానీ వీటికి బానిసై, మందుకి బానిసై డబ్బు ఎక్కువగా అప్పు చేసి ప్రాణాలు కోల్పోతున్నారు. అసలు నిన్ను కన్న తల్లిదండ్రులు నవమాసాలు మోసి తల్లి నిన్ను భూమి మీదకి తేవడానికి ఆమె ఎంత సచ్చి నిన్ను బతికించింది, అది మర్చిపోతివే. నిన్ను పెంచి పెద్దగా చేసిన తండ్రి, భుజాల మీద వేసుకుని పెంచిన తండ్రి, ఆయన కష్టాన్ని మర్చిపోతివే. నీ సుఖం కోసం చెడలవాట్లకు బానిసై నీవు సొంత నిర్ణయం తీసుకొని నేను చనిపోతే నిన్ను ఈ సమాజం గౌరవిస్తుందని అనుకుంటున్నావా? నీ తల్లిదండ్రులు నిన్ను గౌరవిస్తారని అనుకుంటున్నావా? వాస్తవానికి అది మరింత వాళ్లకు కష్టాన్ని నువ్వు ఇచ్చిపోయినట్లు. అసలు జీవితం అంటే ఏమి? నువ్వు మన పురాణ పురుషులను ఆదర్శంగా తీసుకుంటే, ఇప్పుడు నా వెనుక ఉన్నారు సీతమ్మ తల్లి, రామయ్య తండ్రి. వాళ్ళు రామయ్య తండ్రి తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాల వనవాసం పోయినాడు, అడవికి పోయినాడు. మనం ఒక రెండు రోజులు అడవిలో గడిపలేము, కానీ పద్నాలుగేళ్ళు తండ్రి మాట కోసం వనవాసానికి పోయినాడు. రాజ్యాన్ని వదిలేసి, సుఖభోగాలను వదిలేసి ఆయన పడిన కష్టం. మా సీతమ్మ తల్లిని రావణాసురుడు తీసుకోపోతే బాధపడలేదు, యుద్ధం చేసి అమ్మని పిలుచుకొచ్చినాడు. ఇంకా ఆంజనేయ స్వామిని తీసుకో, శివయ్యని తీసుకో, పార్వతి తల్లిని తీసుకో, మన వేమన గురువుల్ని తీసుకో, శంకరాచార్యులను తీసుకో, ఆది శంకరాచార్యులను తీసుకో. చిన్నప్పుడే సన్యాసం తీసుకొని మన ధర్మం కోసం ఆయన పాటుపడి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నోసార్లు పాదయాత్ర చేసి మన ధర్మాన్ని కాపాడినాడు. యోగి వేమన తీసుకో, ఎవరినన్నా తీసుకో, అందరు కష్టపడిన వాళ్ళే. నువ్వేందా బెట్టింగ్లకి దానికి దీనికి బానేసే లక్ష రెండు లక్షలు అప్పు తీసుకొని కాసి సూసైడ్ చేసుకోవడం నీదో జీవితమేనా? నువ్వు ఒక మనిషివేనా? ఉన్న వాళ్ళని ఇంకా బాధ పెట్టడం కోసమే నువ్వు సూసైడ్ చేసుకుంటున్నావు. చనిపోయే ముందు ఒక్కసారి ఆలోచన చేసుకో. నీ పిల్లలను, నీ తల్లిని, నీ తండ్రిని ఒక్కసారి ఆలోచన చేసుకో. మన పురాణ పురుషులు కష్టపడిన కష్టాల గురించి ఒక్కసారి తెలుసుకో. ఇంకా నీ చావు చిన్న బాధే, నీ కష్టం చిన్న బాధే. అలాంటిది చావడం ఈజీ అనుకున్నావేమో. అసలు నువ్వు ఇంకా బాధ పెడుతున్నావు నీ తల్లిదండ్రుల్ని, నీ భార్యని, నీ పిల్లల్ని. అసలు కష్టం అంటే ఏమి?
కాళ్ళు చేతులు లేకున్న వాళ్ళే ఈరోజు సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు. ఈ సమాజం కోసం, మన మన దేశం కోసం మిలిటరీకి పోయి ప్రాణాల సైతం లెక్క చేయకున్నట్లు వాళ్ళు కాపాడుతున్నారు మమ్మల్ని. నీవేమో చావు ఈజని చేస్తావా? అసలు మనిషికి ఉన్నంత జ్ఞానం, పిరికితనం, ఈ లక్షణాలు మనిషికి చాలా ఈజీగా ఈ మధ్య అలవాటు పడిపోతున్నాయి. అసలు మన ధర్మాన్ని గురించి, మన విలువల గురించి ఎవరు చెప్పడం లేదు. మన పురాణ పురుషుల గురించి వింటేగినా అసలు మన కష్టాలు కష్టాలే కాదు. ఎంతమంది మన ధర్మం కోసం, మన దేశం కోసం స్వతంత్రం ఎంతోమంది, అల్లూరి సీతారామరాజు తీసుకో, ఎంతమంది ఎంతమంది ప్రాణాలు, ఏడు లక్షల మంది ప్రాణత్యాగం చేసే రోజు మనకు స్వతంత్రం వచ్చింది. ఈజీగా మనం ఈరోజు కట్ట కూర్చొని అల్టీలు కొట్టుకొని టీ తాగుతున్నాము, పబ్జి గేమ్ ఆడుతున్నాం. దీనికోసమా వాళ్ళు మన స్వతంత్రం తెచ్చింది? చావడం ఈజీనా? అరే నువ్వు చెస్సే ఇంకా కష్టపెడుతున్నావురా నువ్వు మన పది మందికి, నీ ఫ్రెండ్స్కి, నీ తల్లిదండ్రులకి ఇంకా కష్టపెడుతున్నావు నువ్వు. నువ్వు చనిపోయి ఎక్కడ పోతావు? ఇంకోటి, ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం. అసలు నీ ఇంకా మానవ జన్మ ఉత్తమం అంటారు. ఏదో ధర్మ మార్గం నడిచి కాసి గత జన్మలన్నీ చేసిన పొరపాట్లన్నీ ఈ జన్మలో చక్కదిద్దుకొని మోక్షం పొందాలని మన పురాణ పురుషులు చెప్తారు. అలాంటి మానవ జన్మలో నీవు ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. ఇంకా నీ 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 ఆత్మ ఇక్కడే ఘోషిస్తూనే ఉంటుంది, నీకు విముక్తి ఉండదు. అది తెలుసో లేదో, ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం. నీకోసమే ఏడు లక్షల మంది స్వతంత్ర వీరులు ప్రాణత్యాగం చేసింది. ఇకనైనా మారు. నీకు ఉండే కష్టం కష్టమే కాదు, ఎవరినైనా ఆదర్శం తీసుకో. నీకంటే వెయ్యింతలు కష్టపడి కాసి వాళ్ళు జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళినారు. కానీ నీలా పిరికివాణిలా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం ఎవరు చేయలే. నువ్వు ఆత్మహత్య చేసుకుంటే ఇంకా నీ తల్లిదండ్రులు రోడ్డు గిడిచినట్ల, రోడ్డు నీ పిల్లల్ని రోడ్డుకు పంపించినట్ల. కాబట్టి ఇకనైనా ధర్మంగా తెలుసుకో, సత్సంగాలు విను. నీకేమైనా అలాంటి ఆలోచన వస్తే పది మందిని తెలుసుకొని మాట్లాడు. ఎంతటి కష్టమైనా పటాపంచలం చేసేది దైవశక్తి. దైవశక్తిని నమ్ముకో. నీ పక్కన ఉన్న నువ్వు నమ్మిన నాయకుల్ని మాట్లాడు. నువ్వు నమ్మిన హీరోలు, వాళ్ళు కూడా హీరోలు కూడా కష్టపడి వచ్చింటారు. కాబట్టి నువ్వు నమ్మిన నాయకుల్ని కానీ, నువ్వు హీరో అభిమాని కానీ, నీకు వీలైతే నీ పక్కన వాళ్ళని ఎవరినైనా కానీ కనుక్కొని నాకు ఇలాంటి కష్టం ఉంది అని చెబితే వాళ్ళు పది మంది సలహాలు ఇస్తారు. ఆ సలహా ఆ సలహాలు పాటించి ఇంకొక జన్మ తీసుకో, అంతేగాని చావద్దు. దయచేసి చచ్చి నీ పిల్లలను, నీ తల్లిదండ్రులను ఇంకా నరకయాతన పెట్టొద్దు భూమి మీద. కాబట్టి చావడం ఈజీ అనుకున్నావేమో కానీ నీ వాళ్ళను రోడ్డుకి ఇడిచినట్లే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.